కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో మద్దికేర మండలంలో అన్ని గ్రామాల పాఠశాలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏకగ్రీవ ఎన్నిక కావడం జరిగింది. మద్దికేర మండలం మాజీ జెడ్పీటీసీ సభ్యుడు, తెలుగుదేశం నాయకుడు పోతల పురుషోత్తం చౌదరి మాట్లాడుతూ, మండలంలోని పాఠశాలలు అన్నయు ఎలిమెంటరీ స్కూల్ మొదలుకొని జిల్లా పరిషత్ హైస్కూల్ వరకు చైర్మన్ల ఏకగ్రీవ ఎన్నిక తెలుగుదేశం పార్టీ తరపున జరిగిందని, ఈ విజయం తెలుగు తమ్ముళ్లదేనని, ఇది చాలా సంతోషకరమైన విషయమని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కృషితో జరిగిందని పత్తికొండ ఎమ్మెల్యే కెఈ శ్యాంబాబు గారికి మద్దికేర మండలం నుండి ఒక బహుమతిగా అందిస్తున్నామని మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పోతుల పురుషోత్తం చౌదరి అన్నారు. పెరవలి జిల్లా పరిషత్ హైస్కూల్ హెడ్ మాస్టర్ ఉమా మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధికి సహకరించాలని, హైస్కూల్ అభివృద్ధికి తోడ్పడుతూ విద్యార్థులు సంఖ్య పెరుగుతున్నందున తరగతుల గదుల కోసం అభివృద్ధికి చైర్మన్ గారు సహకరించాలని జిల్లా పరిషత్ హైస్కూల్ హెచ్ఎం ఉమా కోరడమైనది. ఈ విద్యా కమిటీ ఎన్నికలలో ఎన్సీసీ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులను హైస్కూల్కు వచ్చిన వాళ్లను తరగతి గదుల్లో కూర్చోబెట్టడం, క్రమబద్ధీకరణ నడిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ హైస్కూల్ ఉపాధ్యాయులు, మాజీ సర్పంచ్ వర్మ, మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పురుషోత్తం చౌదరి, గ్రామస్తులు, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
హై స్కూళ్ళకి, ప్రాథమిక స్కూళ్ళకి విద్యా కమిటీ ఎన్నికలు జరగడం జరిగింది. అందులో మద్దికేర మండలంలో శ్యాంబాబు యొక్క ఆశీస్సులతో అన్ని స్కూళ్ళకి తెలుగుదేశం పార్టీ తరఫున చైర్మన్లు, మెంబర్లు ఎన్నిక కావడం జరిగింది. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే కార్యకర్తలు అయితేనేమి పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇదొక మన శ్యాంబాబు గారికి ఆయనకి ఒక బహుమతిగా అందిస్తున్నాం మద్దికేర మండల ప్రజలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా కృతజ్ఞత నమస్కారాలు.
అందరికీ మరొక్కసారి స్వాగతం, సుస్వాగతం. ఇందాక మీరు ప్రతిజ్ఞ చేసేటప్పుడు చెప్పినట్లుగా మీ వైపు నుంచి మేము ఆశిస్తున్నది ఒకటి, సహకారం. పాఠశాల అభివృద్ధికి మీ పూర్తి సహకారం మాకు అందించాలి. ప్రతిజ్ఞలో భాగంగా మీరు మాట్లాడిన ఏవైతే పాయింట్స్ ఉన్నాయో అవన్నింటిలో మీ పూర్తి సహాయ సహకారాలు మాకు అవసరం. అభివృద్ధికి మేము చాలా పాటుపడడానికి రెడీగా ఉన్నాము. దానికి మీ సహకారం మాకు అందించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ విషయాన్ని మరొకసారి ఊరి పెద్దలందరి ముందు తెలియజేస్తాను.
అన్ని.